అని చెప్పేసి ఇక అప్పు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా కావ్య బ్రతికుంటే ఇంకా ఆ కంపెనీ ఎండి పదవి రెండు దక్కవని, ఆస్తి దక్కించుకోవాలి అంటే కావ్యని చంపేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. మామ్, నీ ఆలోచన కరెక్టే. ఇప్పటి వరకు కావ్య జోలికి మనం వెళ్ళలేదు, కేవలం ఆస్తిని మాత్రమే రాబట్టుకోవాలి అనుకున్నాం. కానీ కావ్యని చంపేయాలి. కావ్యని చంపేస్తేనే ఇక మనం అనుకున్నది జరుగుతుంది. లేకపోతే ఇలానే రోజులు గడిచిపోతూ ఉంటాయి తప్ప ఎట్టి పరిస్థితిలోని కూడా మనం అనుకున్నది అయితే జరగదు అని చెప్పేసి నిర్ణయించుకుని రౌడీలను మాట్లాడుకుంటారు. రాజ్ కోసం కావ్య వెతకడం మొదలు పెడుతుంది. తన భర్త అదే ఊర్లో ఉన్నాడని, ఆ మాట నిజమని, తన భర్తను తీసుకొస్తానని ఆ కుటుంబం ముందు చెప్పిన కావ్య ఆ రోజు నుంచి రాజు గురించి ఎంతగానో వెతుకుతూ ఉంటుంది. ఫారెన్ వెళ్ళిపోదామంటూ రాజుని అడగడం మొదలు పెడుతుంది. ఇక యామిని అయితే, నీకు ఆల్రెడీ చెప్పాను కదా యామిని, ప్రస్తుతం నేను ఎక్కడికి వెళ్ళడానికి అలాగే నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధంగా లేను. అలా అని నిన్ను తప్పు పట్టడం లేదు. నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయి ఉండిపోయింది కాబట్టి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అనేది నన్ను దేనికి సిద్ధంగా ఉంచడం లేదు. అంతకు మించి వేరే కారణం కూడా ఏమీ కనిపించడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. కావ్య స్పర్శని తను ఎక్కువగా గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. రామ్ అంటూ దగ్గరికి వచ్చిన ఆ పేరు కూడా తనకి కొత్తగానే అనిపించడం మొదలు పెడుతుంది తప్ప ఆ పిలుపు కూడా తనని ఏదో ఇక శత్రువు పిలిచినట్టే ఉంటుంది తప్ప ప్రేమతో పిలిచినట్టు అనిపించదు. ఎంత ప్రేమ నటిస్తూ ఉన్నా యామిని తనకి శత్రువులాగే కనిపిస్తుంది. తన స్పర్శ తగిలినా సరే రాజ్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అలా రాజు సిచ్యువేషన్ తనకే అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య ఎంతగానో వెతుకుతూ ఉంటుంది. ఇక అలా వెతుకుతూ ఉన్న సమయంలోనే కావ్యని అంతం చేయాలని చెప్పి కొంతమంది రౌడీలను కావ్య మీదికి పంపిస్తుంది రుద్రాణి. అయితే రౌడీలను మాట్లాడుకుని రాజును వెతకడానికి వెళ్ళిన కావ్య రాజు ఎలా అయితే మాయమైపోయాడో, రాజు ఎలా అయితే ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయాడో అలాగే కావ్య కూడా వెళ్ళిపోవాలి. కావ్య శవం కూడా వీళ్ళకి దొరకకూడదు. రాజులాగే తను కూడా మాయమైందని అనుకోవాలి. అంతేకాని బ్రతికుంది ఎక్కడో ఉంది అన్న ఆలోచన ఈ కుటుంబానికి రానివ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే ఈలోగా ఇక ఇక్కడ కావ్యని రౌడీలు తరమడం మొదలు పెడతారు రాజు కోసం వెతుకుతూ ఉన్న సమయంలోనే. ఈలోగా రాజు ఇంట్లో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ కారణంగా తనకి మైండ్ అనేది డిస్టర్బ్డ్గా ఉంటుంది. మరోసారి బయటికి వెళ్ళొస్తాను అంటే యామిని అడ్డుపడే ప్రయత్నం చేస్తుంది. బయటికి వెళితే మరోసారి తన వాళ్ళు ఎదురుపడితే ఇక రామ్ నాకు దక్కడు అని చెప్పేసి అనుకుంటూ నేను కూడా వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి నా మీద నమ్మకం లేదా? లేకపోతే నా గతంలో మీరు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా? బయటికి వెళతాను అంటే ఎందుకు కంగారు పడుతున్నారు? ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికి రావాల్సిందే కదా. గతాన్ని మర్చిపోయాను తప్ప నా మైండ్ పని చేయకుండా పోలేదు. నాకు ఈ ఇల్లు గుర్తుంది, ఈ మనుషులు గుర్తున్నారు, అలాగే దారి కూడా గుర్తుంది, కారు ఎలా డ్రైవ్ చేయాలో కూడా తెలుసు. అలాంటప్పుడు నాకేమవుతుందని నా వెంటపడి రావడానికి? లేకపోతే నా వాళ్ళు మీరు కాదా, అందుకే కంగారు పడుతున్నారా అని ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తాడు రాజు అయితే. ఎప్పుడైతే తన అనుమానాన్ని వ్యక్తం చేస్తాడో రాజు వెంట వెళితే మరింత అనుమానం పెరిగిపోతుంది. అక్కర్లేని డౌట్లు క్రియేట్ చేసి తనని తాను దూరం చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ప్రకారం తన వాళ్ళు ఎవరూ కూడా తనకి కనిపించరు. వాళ్ళు దుఃఖంలో ఉంటారు తప్ప ఇప్పుడు వెతకాలి అనే ఆలోచన వాళ్ళకి రాదు. అందుకనే ఇక ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం రాజు వెంట వెళ్లకుండా ఉండడమే కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది యామిని. తన వాళ్ళను కూడా ఆపేస్తుంది. అలా రాజు కారు డ్రైవ్ చేసుకుంటూ వెళుతూ తన గతాన్ని ఆలోచించడం మొదలు పెడతాడు. ఎంత ఆలోచించినా బ్లాంక్ అయిపోయిన మైండ్లో ఏమీ గుర్తుకు రావు. అలా వెళుతూ ఉన్న సమయంలోనే ఇక్కడ కావ్యని రౌడీలు చుట్టుముడతారు. పారిపోతూ ఉన్న కావ్యని పట్టుకొని పొడి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా కావ్యని పొడి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్న సమయంలోనే కావ్య తప్పించుకుని పారిపోవాలి అనుకున్న సమయంలోనే రాజు ఎంట్రీ జరుగుతుంది. రాజు కావ్యని చూసి తన కారు సడన్గా ఆపుతాడు. ఆ రౌడీలు ప్రస్తుతానికి రాజు ఎవరో తెలియదు కాబట్టి, నువ్వెవడివిరా, ఇక్కడికి ఎందుకొచ్చావు, వెళ్ళిపో, లేకపోతే దీంతో పాటు నిన్ను కూడా చంపేస్తాము అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా అనేసరికి ఇంకొకసారి రాజుకి కోపం మరింత పెరిగిపోతుంది. ఆ రౌడీలను చితక్కొడతాడు రాజు అయితే. రాజును చూసిన కావ్య బాగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఈలోగా రౌడీలను చితక్కొడుతూ ఉన్న సమయంలోనే ఇక కావ్య చాలా చాలా ఎమోషనల్గా రాజు దగ్గరికి వస్తుంది. సడన్గా తన తలపై గాయం అయితే అవుతుంది. తలపై ఎప్పుడైతే మరో రౌడీ కొడతాడో దాంతో తల దిమ్మ తిరిగిపోతుంది రాజుకి. ఇక అంతా శూన్యంలా కనిపిస్తుంది. కుప్పకూలిన రాజుకి సడన్గా గతమైతే గుర్తుకొచ్చేస్తుంది. అలా గతం గుర్తుకు రావడంతో కళావతి కళావతి అంటూ కావ్యని పట్టుకుంటాడు. అలా రుద్రాణి చేసిన ప్లాన్ ప్రకారం కావ్య చనిపోతుంది అని చెప్పేసి ఎన్నో కలలు కంటూ రాజు నిజంగానే లేడనుకుంటున్న రుద్రాణికి తను చేసిన ప్లాను కావ్యకి ఇప్పుడు బాగా వర్కౌట్ అయ్యి రాజు ఎదురుపడ్డమే కాదు, గతాన్ని మర్చిపోయిన రాజు గతం గుర్తుకు రావడంతో ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక రుద్రానికి రాజుకి గతం గుర్తుకు రావడంతో కావ్యని హగ్ చేసుకుని కళావతి కళావతి అంటూ ఇక చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా రాజు కావ్య అయితే కలవబోతున్నారు. రాజుకి గతం గుర్తుకు రాబోతుంది. రాజుకి ఎప్పుడైతే గతం గుర్తుకొచ్చింది, ఇక రాజు తన వాడు కాదు అన్న నిజాన్ని తెలుసుకున్న యామినికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. నిర్ఘాంతురాలైపోయి ఉండిపోతుంది. ఏంటి బేబీ ఇదంతా, ఏం చేస్తున్నావు? నేను అనుకుంటూనే ఉన్నాను, బయటికి వెళ్ళనివ్వకూడదు అనుకున్నాను. బయటికి వెళ్ళనివ్వకపోతే రకరకాల అనుమానాలు వస్తాయని ఆలోచించాను. కానీ బయటికి వెళితే గతమే గుర్తుకొస్తుందని గ్రహించలేక బయటికి పంపించాను. ఈరోజు మళ్ళీ రాజ్ నాకు కాకుండా పోయాడు, మళ్ళీ రామ్ రాజుగా మారిపోయాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి బేబీ నువ్వు అనేది? అవును, రాజుకి గతం గుర్తుకొచ్చేసింది. రాజు భార్యని కాపాడే క్రమంలో రాజుకి గతం గుర్తుకొచ్చిందని చెప్పేసి కుప్ప కూలిపోతుంది. పిచ్చిదాల్లా బిహేవ్ చేయడం మొదలు పెడుతుంది ఇక యామిని అయితే. అలా రాజు కావ్యల మధ్య ఇక దూరం చెరిగిపోయి చనిపోయాడు అనుకున్న రాజు ఆ కుటుంబం కళ్ళ ముందుకి వస్తాడు. కుటుంబం అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ రుద్రాణి రాహుల్కి మాత్రమే ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రాజ్ కావ్య కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.